రైతు మిత్రులకు, మీరు చూస్తుంది Farmer Junction YouTube channel. ఈరోజు మనం పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదల గ్రామంలో పాదులు వేసే మిషన్ని తయారు చేసే విధానం గురించి పూర్తిగా వివరాలు అయితే తెలుసుకున్నాము. ఇదైతే మాదల గ్రామంలో భారత పెట్రోలియం పంపు పక్కనటువంటి బాజీ షెడ్ నందు తయారు చేస్తున్నారు. ఈ పాదులు వేసే మిషన్ మూడు విధాలుగా అయితే ఉపయోగపడుతుంది ఒకేసారి. ముందైతే గుంటకైతే వస్తుంది, తర్వాత వెనకాల అచ్చసాలు అయితే వస్తాయి, తర్వాత ఇవి పాదులు అయితే కొడతారు. పెరుగుతున్నటువంటి వ్యవసాయ కూలీల భారాన్ని రైతుకు తగ్గించుకోవడానికి ఈ యంత్రాన్ని అయితే తయారు చేయడం అయితే జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి అయితే ఈ బాజీ అనే మేస్త్రి ఇది ఈ మిషన్ అయితే తయారు చేస్తున్నారు. దీని యొక్క పూర్తి వివరాలు మేస్త్రి మాటలు అయితే తెలుసుకుందాం. ఎన్నాళ్ళ నుంచి తయారు చేస్తున్నారు అసలు ఈ మిషన్ మీరు?
మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాల నుంచి మిషన్. అంటే ఫస్ట్ సత్తెనపల్లిలో తయారు చేసింది మీరేనా?
మేమన్నా
ఇప్పటి వరకు ఎన్ని మిషన్లు తయారు చేసి ఉంటారు?
ఒక వంద చేసాం.
వంద చేసి ఉంటారు. ఓకే, దీని యొక్క ఉపయోగాలు మీ మాటలు అయితే చెప్తారు మాకు.
గుంటకు వచ్చిద్ది అన్న, ముందు గుంటకు వచ్చిద్ది.
ముందైతే గుంటకు వచ్చింది,
అచ్చుసార్లు కూడా ఒకేసారి పడతాయి, పాదులు పడతాయి ఒకేసారి.
అచ్చాలు వస్తాయి. అంటే ఒక్కొక్క ఊర్లో పాదికి పాదికి ఎడవ అనేది వేరువేరుగా ఉండిద్ది. పదహారు అంగుళాల నుంచి ఇరవై ఒక్క ఇరవై అంగుళాల వరకు మధ్యలో నాటుకునే వాళ్ళు ఉంటారు. వాటికి ప్రతి ఊరు మూడు కొలతలు వస్తాయా?
మూడు కొలతలు వస్తాయి అన్న దీనికి, మూడు కొలతలు వస్తాయి.
ఏ విధంగా మార్చుకోవచ్చు ఇది కొలతలు అనేవి? పదహారు అంగుళాలు ఒక కొలత, ఇరవై అంగుళాల కొలత,
ఇంకోటి కిందకేస్తే
ఇంకోటి కిందకి వేస్తే అది ఈ బెజ్జానికి వేస్తేనా పద్దెనిమిది అంగుళాలు వచ్చేసింది.
పద్దెనిమిది అంగుళాలు వస్తాయి. ఈ బెజ్జానికి వేస్తే పద్దెనిమిది అంగుళాలు వస్తాయి.
ఈ విధంగా మనం ఈ పాయింట్లు మార్చుకొని అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు.
మూడు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్న.
వీటికి రిపేర్లు కానీ పోవడం ఏమైనా వస్తాయంటారు?
ఏమి ఉండవు అన్న, ఏమి అసలు ఏమి ఉండదు.
ఏముండవు. రైతు దగ్గర ఈ దొడ్డు అయితే ఉంది, మొత్తం సెట్, గొర్రె సెట్. మీరు ఓన్లీ వెనకాల సెట్టింగ్ వరకు తయారు చేయడానికి ఎంత తీసుకుంటారు?
సెట్టు ముప్పై ఐదు వేలు అన్న.
ముప్పై ఐదు వేలు తీసుకుంటారు. రైతు దగ్గర మీ దగ్గర పాత ఫ్రేమ్ కానీ దొడ్డి కానీ ఉన్నట్లయితే గొర్రె సెట్టు ముప్పై వేలు ఇస్తే మొత్తం వెనకాల సెట్టింగ్ బిగించి ఇస్తామని అయితే మేస్త్రి అయితే చెప్తున్నారు. లేదా మొత్తం అసెంబ్లీ సెట్ ఈ విధంగా తయారు చేసే వాళ్ళంటే అరవై ఐదు వేలు అయితే చెప్తున్నారు. మీరు కానీ వచ్చి మాట్లాడుకున్నైతే ఒక రూపాయి అటు ఇటుగా సరి చేసి అయితే మీకు చేసి ఇవ్వగలుగుతారు. మిషన్ మీరు తయారు చేయించుకొని ఎన్నాళ్ళైంది?
సంవత్సరం అయింది.
సంవత్సరం అయింది. ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలు వేసి ఉంటారు పాదులు?
మేము వెనక చిక్కు చేయించాం, ఒక యాభై ఎకరాలు వేసాం.
యాభై ఎకరాలు వేసారు. వీటిల్లో మీకు సమస్యగా సమస్యాత్మకంగా మారినటువంటి ప్రాబ్లం ఏదన్నా ఉందా? అంటే ఇబ్బంది పెట్టేది?
ఇబ్బంది పెట్టేది అయితే లేదు, ఇదే బాగుంది.
ఇదే బాగుంది.
ఇది కాకుండా సింగిల్ అడ్డ కాకుండా డబుల్ వచ్చింది, అది బాగా తోలాలంటే ఇబ్బంది. సింగలే బాగా ఫ్రీగా ఉంది తోలడానికి.
చంగ సింగలే ఫ్రీగా ఉంది, అంటే బండికి ఫ్రీగా ఉండిద్ది,
బండికి ఫ్రీయే, మనకి ఇంకా వెనక్కి తిరిగి చూసే పని లేదు, వెళ్ళిపోవచ్చు అంత. అది అదే డబల్ అడ్డ అయితే బాగా బరువు అయ్యి ఇబ్బందిగా నిర్భరంగా పోవాలి బండి, దానికో స్పీడ్గా వెళ్ళిపోద్ది.
స్పీడ్కి వెళ్ళిపోద్ది.
అది
అంటే వీటిలో రిపేర్లు కానీ అలాంటివి ఏమన్నా ప్రాబ్లం?
ఇంత మటుకి మనకైతే రిపేర్ ఏం లేదు,
వీటికి ఉండేటువంటి మూడే మూడు బేరింగ్లు ఉంటాయి ఇంకా.
అంతే.
చూసేవాళ్ళకి అర్థమవుతుంది.
ఇదైతే గుంటక పోలుగు అండి, ముందు గుంట పోలుగు వచ్చింది.
అచ్చు పొలుగన్నా గుంట పొలుగన్నా ఏదన్నా ఒకటేలే కానీ మొత్తం
సింగిల్ అడ్డకి ఇదిగో ఈ విధంగా అయితే వెనకాల ఆల్టర్నేట్గా అయితే బిగించారు. ఇది వెనకాల గీతలు అయితే వస్తాయి, అచ్చు గీతలు.
వెనక సాళ్ళకి
ఏం తెలియదు అంటున్నారు.
ఇవైతే పాదులు కొట్టేవి.
బగ్గలు బాజీ తెలియదు అట్లా.
ఆదంగు ఆదంగు
పల్నాడు జిల్లా ముప్పాల మండలం మాదల గ్రామం నందు భారత పెట్రోలియం పంపు పక్కన బాజీ షెడ్ నందు ఇవైతే తయారు చేస్తున్నారు. మేస్త్రి యొక్క ఫోన్ నెంబరు, అడ్రస్ మొత్తం నేను డిస్క్రిప్షన్లోను స్క్రీన్ మీద అయితే ఇస్తాను. మీకు కావాలనుకుంటే కాంటాక్ట్ అవ్వచ్చు. మీరు ఆర్డర్ ఇచ్చిన ఫార్టీ ఎయిట్ అవర్స్లో అంటే రెండు రోజులు మీకు తయారు చేసి అయితే ఇస్తారు. ఓకే, మెయిన్గా ఈ ఈ మిషన్ యొక్క ఉపయోగాలు ఏంటి అసలు?
ఆయనకి అర్థం కాలేదు. కెమెరా ముందు చెప్పాలంటే ఎవరికైనా కొద్దిగా గుర్తుంటుంది.
మిషన్ యొక్క ఉపయోగాలు ఏముంది, ఇప్పుడు గుంటక పొలుగు వచ్చిద్ది, అచ్చుసాళ్ళు వస్తాయి, మెయిన్ పాదులు పడతాయి, పాది బాగా లోతు పడిద్ది. మనుషులు కొడితే కొద్దిగా లోతే కొడతారు, ఇది లోతు పడిద్ది కాబట్టి మొక్క కూడా ఏమంటే బతికిద్ది, చచ్చిపోకుండా సాగు మొక్కలు లేకుండా బాగుంటది.
బాగుంటాయి.
రైతుకు ఉపయోగం అది.
అంటే వీటితో వేసిన అచ్చు సాళ్ళ వల్ల మొక్కల చనిపోవడం అనేది తక్కువ, మంచి పదంలో.
లోతులో పడి పదుల్లో పడి చచ్చిపోకుండా బాగుంటాయి మొక్కలు. అది
ఈ విధంగా తోలడానికి మీరు ఎంత తీసుకుంటున్నారు అసలు?
వెయ్యి రూపాయలు తీసుకుంటున్నాం.
వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు. అదే విడిగా అచ్చు గుంటకు గుంటకొకటి తోలాలంటే గుంట తోలితే ఏడు వందలు, ఏడు వందలు
ఆ గుంటకు తోలితే ఏడు వందలు, అచ్చుసాళ్ళు తోలితే ఏడు వందలు. ఈ పాదులు వేసారనుకో మామూలుగా మిరప మొక్కలు నాటేవాళ్ళు ఎకరానికి ఎంత ఎన్ని వేసుకుని ఒక ఐదు ఆరు వందలు ఎక్స్ట్రా తీసుకుంటారు.
ఎకరానికి ఎంత? ఐదు ఆరు వందలు.
అదే ఇది ఇది కొట్టామనుకో ఒక ఐదు ఆరు వందలు తక్కువ తీసుకుంటారు.
అంటే ఎకరానికి ఇద్దరుగా పాదులు కొట్టేది
ఇద్దరు కొట్టినా ఇలా ఐదు ఆరు వందలు లేని మనిషి రావట్లేదుగా.
అంటే ఐదు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు ఖర్చు.
ఆ వెయ్యి ఆ వెయ్యి రూపాయలు ఖర్చు ఇది మొత్తం అయిపోద్ది.
ఇది మొత్తం అయిపోద్ది.
అది చేను శుభ్రం అయితే ముందు మొక్కలు బాగుంటాయి, రైతుకి అది సేఫ్టీ.
చేను కూడా శుభ్రం అయిద్ది.
మూడు వేలు ఖర్చు అయ్యేది వెయ్యి రూపాయలతో అయిపోతుంది.
మూడు వేలు ఖర్చు అయ్యేది వెయ్యి రూపాయలతో అయిపోతుంది.
అది చేను మీద సమానంగా పడిద్ది. ఎంత కావాలంటే అంత, పదిహేడు అంగనాలు కావాలంటే పదిహేడు, పద్దెనిమిది అంగనాలు కావాలంటే పద్దెనిమిది అంగనాలు, ఇరవై అంగనాలు కావాలంటే ఇరవై అంగనాలు. ఇంకా పైకి వేసుకున్నాం అనుకో, ఈ పై బజ్జానికి వేసాం అనుకో ఇరవై రెండున్నర వచ్చింది.
ఇంకా పై బడ్జానికి అయితే అంతే మొత్తం నాలుగు అడ్జస్ట్మెంట్లు ఉన్నాయి.
ఇంకా పై బజ్జానికి అయితే ఇంకా ఇరవై రెండున్నర వచ్చింది. అంటే పాయింట్ మారవాలి, ఈ పాయింట్ మూడు బెజ్జాలు ఉండాలి.
పాయింట్ మారవాలి.
మూడు బెజ్జాలు ఇంకా పైకి ఎత్తే ఇరవై రెండున్నర వచ్చింది. అంట మనం పాయింట్ మార్చుకునే దాన్ని బట్టి కొలత.
ఇలాంటి మరికొన్ని వివరాల కొరకు మరియు మిషన్ తయారు చేసుకోవాలనుకుంటే పైన స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకొని మీరు ఆర్డర్ అయితే ఇచ్చుకోవచ్చు. సత్తెనపల్లి నుంచి నర్సాపేట వెళ్ళే రోడ్లో మాదల్లో ఉన్నటువంటి భారత పెట్రోలియం పంప్ పక్కన బాజీ షెడ్ నందు ఈ మిషన్ అయితే తయారు చేస్తున్నారు.